మాట్లాడు.
జరిగిన డెవలప్మెంట్ చెప్పు.
జరిగింది.
సార్, వ్యాపారస్తులకి లోన్.
మీరు వెనక్కి వెళ్ళిపోండి అన్న, వాళ్ళు ముందు.
నమస్కారం. చిన్న చిన్న వ్యాపారస్తులకి, మహిళలకి మాకు లోన్లు కావాలని నారాయణ సార్ని కోరుకుంటున్నాము. ఏదన్నా హెల్ప్ చేస్తే మేము ఇప్పుడే సంతోషంగా ఉన్నాము, ఇంకా సంతోషం తట్టుకోలేము.
మార్కెట్ ఎట్లా డెవలప్ చేస్తారో చెప్పమ్మా.
మార్కెట్ అంటే ఇంతకుముందు నీళ్లు పారక మేము ఎంతో తంటాలు పడేవాళ్ళము. మురికి నీళ్లు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని తిట్టడం కానీ, కంపు మీరు ఈడ చేపలు అమ్మలేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు. అంత కంపులో కూడా మేము బరాయిస్తా అట్టా చేసుకునే వాళ్ళము. కాలువలు బాగలేదు. ఇంతకుముందు ప్రభుత్వం వచ్చినా మాకు ఎన్నోసార్లు తిరిగారు. మా మత్స్యకారు ఉన్నా కూడా మాకు పని చేయలేదు. వచ్చి చూసేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పుడు చెప్పకుండానే మాకు చేసి పెట్టింది సారు, నారాయణ సారు. ధన్యవాదాలు
వెనక్కి వచ్చేయమ్మా, వెనక్కి వచ్చేయండి.
నమస్కారం సార్. నారాయణ సార్ వచ్చాడు, మాకు మార్కెట్ అన్ని క్లీన్ చేపించాడు. కాలువలు కానీ, మురికి కాలువలు కానీ, ఫ్యాన్లు కానీ, పెయింటింగ్ కానీ, మాకు తాగే నీళ్ళు లేకుండా ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు. రోడ్డు మీద పోయి అవతల పోయి తీసుకొచ్చుకునే వాళ్ళు, నీళ్ళకి తాగే నీళ్ళకే ఇబ్బందులు పడేవాళ్ళు. ఆ మా అంతకుముందు ఆ పార్టీ వచ్చినప్పుడు మేము బతిలాడుకున్నాము, మా కాలువ లేదు, మురికి నీళ్లు రోడ్డు మీద పోతుంది, వచ్చే బస్సులు పోయే బస్సులు అంత గబ్బు కొడుతుంది. ఎంత మంది ఎంత చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఈ సార్ ఇప్పుడు నారాయణ సార్ వచ్చాడు, మమ్మల్ని మరీ మరీ పట్టించుకుని మరీ మరీ పట్టించుకుని మేము అడిగారంటే అన్ని సహాయం చేశాడు నారాయణ సార్.
నమస్తే సార్. మాకు మాట్లాడ మాకు మాట్లాడేదానికి రాదు
నారాయణ సార్ వచ్చారంటే మాకు సంతోషం అయిపోయింది. మాకు అన్ని సహాయం చేశాడు, అన్ని చేశాడు. ఆ మాకు లోన్లు కూడా ఇప్పిస్తే మేము నెల నెల లోన్ కూడా కట్టుకుంటా, మేము వ్యాపారం చేసుకుంటా, మేము బతుకుతాము. ఇదే మాకు మా బతుకు తీరు, ఇంకేమీ లేదు సార్ మాకు.
ఉండండి,
సార్, మాకు మాట్లాడేదానికి రాదు సార్. నమస్తే సార్.
బాగా మాట్లాడావు, నువ్వు తప్పు లేదు, బ్రహ్మాండంగా మాట్లాడావు.
మధురెడ్డి.
అందరికీ నమస్కారాలండి.
నెల్లూరులో మార్కెట్స్ విషయం వస్తే అనేక మార్కెట్లు ఉన్నాయి. ఫిష్ మార్కెట్స్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు. అయితే ఈ మార్కెట్లలో పరిస్థితి వసతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న ఈ మార్కెట్ యాక్చువల్ గా మూడో డివిజన్ కదా, మూడో డివిజన్ లో ఉన్న ఈ ఫస్ట్ మార్కెట్ రావటం చూడటం జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మార్కెట్ వ్యాపారాలు చేసుకుంటున్నారో చేపల మార్కెట్ వాళ్ళందరూ రిక్వెస్ట్ అడిగారు, సార్ ఇది చూడండి ఎంత అధ్వానంగా ఉందో, నాన్ హైజీనిక్ గా ఉంది, అంతేకాదు తాగడానికి నీళ్ళు లేవు, మేము ఏదైతే చేపలను తవ్వుకుంటాం ఆ నీళ్లు పోవట్లేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, టాయిలెట్స్ లేవంటే అప్పుడే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం, వారు వెంటనే ఒక పది లక్షల పది లక్షలతో దీన్ని ఇరవై లక్షలతో ఇరవై లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు. దాన్ని వెంటనే చేయించమన్నాను. దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు. అధికారులందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలను ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి హద్దు లేదు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దు లేదు. నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే, నేను పెద్ద పని అనుకోవటంలా. ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు, పెయింటింగ్ చేశారు, వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు, తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు, టాయిలెట్స్ ని రెడీ చేశారు, వాటర్ ఫ్లో ఎత్తుగా చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు, ఆ డ్రైనేజీ పర్ఫెక్ట్ గా బదిలీ చేశారు.
డ్రైనేజ్.
దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళ హద్దులు లేవు. వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని. ఎందుకంటే ఎంతో మంది నాయకులు వచ్చారు, పోయారు, చూశారు గతంలో, కానీ మీరు ఒకసారి వచ్చారు, మళ్ళా నెల లోపల మాకు మొత్తం రెనోవేట్ చేస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఒకటే, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క మూడు నాలుగు ఐదు డివిజన్లోనే దాదాపు నూట ఇరవై మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి. బహుశా రాబోయే పది రోజుల్లో ముఖ్యమంత్రి గారు టైం తీసుకుని వర్చువల్ గా ఆయన వర్చువల్ గా ఇనాగరేషన్ చేస్తారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా అనేక నెల్లూరులో ఒక మంచి మార్కెట్ కావాలని సిటీలో ఏదైతే తొమ్మిదవ డివిజన్లో ఇరవై మూడు ఎకరాలు ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే ఇరవై రెండు ఎకరాలు ఇరవై రెండు పాయింట్ ఐదు ఎకరాలు, దాంట్లో పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అక్కడ ఒక మంచి మార్కెట్, భారతదేశంలో ఎక్కడైతే బెస్ట్ మార్కెట్ ఉందో దానికంటే బెస్ట్ మార్కెట్ కట్టాలని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వారి మధ్య యాక్చువల్ గా ఆ కేరళలో బాగుందని చెప్పి చూసి వచ్చారు, అధికారులని సిద్దిపేటలో బాగుందని చూసి వచ్చారు. ఇప్పుడే నేను యాక్చువల్గా కన్సల్టెంట్తో రివ్యూ చేశాను, వాళ్ళతో కూడా డిస్కస్ చేశా. వాళ్ళు పది రోజులు టైం ఏంటి సార్ డిజైన్ రెడీ చేస్తా ఉన్నారు. డిజైన్ రెడీ చేయగానే ఆ మార్కెట్ ఒకటి రెడీ అవుతుంది. ఆ మార్కెట్ రెడీ అయితే నాకు తెలిసి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి జీవనభృతి వస్తుంది. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు రోడ్డు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు అన్ని చేస్తూనే, పార్కులు కానీ అన్ని చేస్తూనే, ఇటువంటి అవసరాలు బేసిక్ ఎన్ని అవసరాలే ప్రజలకి. మార్కెట్లు కావాలి, స్కూల్స్ కావాలి, హాస్పిటల్స్ కావాలి, పార్కులు కావాలి, డ్రైన్స్ కావాలి, అన్ని కావాలి. అన్ని వన్ బై వన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. నిన్నైతే నిన్నే నిన్న రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు అకౌంట్లో పడ్డది. మా మీటింగ్ తర్వాత నేనైతే నిన్న కాకినాడ మీటింగ్ పోయాను. కాకినాడ జిల్లా కాకినాడ జిల్లాలో మీటింగ్ జరుగుతుంది. అక్కడ ఆటో డ్రైవర్ సార్ మాకు పదిహేను వేలు పడిపోయింది అకౌంట్ అని సెల్ ఫోన్లు ఎత్తారు. ఇలా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ పథకాలకి వెనుకాడకుండా పేదలు నిరుపేదలకి కొంత చేతి నివాళి లిఫ్ట్ చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ప్రజలందరినీ ఒకటే కోరేది, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టండి, అన్ని కూడా చేస్తాం. నెల్లూరు ప్రజలకు కూడా ఒకటే చెప్పేది, వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. పదిహేను నెలలు పూర్తయింది. రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చే ఎలక్షన్ ముందు నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం. Thank you.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.